M news కి స్వాగతం. మండపేట పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త మాజీ ఎమ్మెల్యే దివంగత V V S S చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ఆయన మనుమడు వంకా సాయి కుమార్ బాబు ఆధ్వర్యంలో రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి మండపేట పరిసర ప్రాంతాలకు చెందిన అయ్యప్ప స్వాములకు మండపేట అయ్యప్ప స్వామి ఆలయంలో భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంవత్సరం అక్టోబర్ నెల మూడవ తేదీన ప్రారంభించారు. ప్రతిరోజు ఎనిమిది వందల మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. ముప్పై నాలుగవ రోజు పట్టణానికి చెందిన వల్లూరి రామన్న చౌదరి తన పుట్టినరోజు పురస్కరించుకుని ఎనిమిది వందల మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. మండపేట అయ్యప్ప స్వామి ఆలయంలో శ్రీ V V S S చౌదరి ట్రస్ట్ ఫౌండేషన్ ద్వారా చౌదరి గారి మనవడు యువ పారిశ్రామికవేత్త వంక సాయి కుమార్ బాబు పర్యవేక్షణలో ఈ సంవత్సరం అక్టోబర్ మూడు నుంచి అయ్యప్ప మాల ధరించిన స్వాములకు ప్రతిరోజు సుమారు ఎనిమిది వందల మంది స్వాములకు V V S S చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ముప్పై నాలుగవ రోజు V V S S చౌదరి మనవడు వంకారామన్న చౌదరి పుట్టినరోజు పురస్కరించుకుని ఎనిమిది వందల మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ కమిటీ సభ్యులు యారమాటి సుబ్బారావు, కురసాల సత్యనారాయణ, మూర్తి స్వామి, బీరువాల దుర్గారావు, ట్రైలర్ వీర్రాజు, నామాల సుబ్బారావు, పంపుల నాగేశ్వరరావు పర్యవేక్షణలో స్వాములకు భిక్ష వడ్డన నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు నూని చౌదరి స్వామి M NEWS తో మాట్లాడుతూ మండపేట అయ్యప్ప స్వామి ఆలయంలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా శ్రీ V V S S చౌదరి ఫౌండేషన్ అలాగే దాతల సహకారంతో వంద రోజుల పాటు ఎంత స్వాములు వచ్చినా భిక్ష ఏర్పాటు చేస్తున్నారన్నారు. ఈ అవకాశాన్ని మండపేట పరిసర ప్రాంతాల స్వాములు సద్వినియోగం చేసుకోవాలని ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయన్నారు.
శరణమయ్యప్ప. అన్నదానం ఇక్కడ అయ్యప్ప స్వామి గుడిలో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి V V S S ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈరోజు ముప్పై నాలుగో రోజు శ్రీ వల్లూరి రామన్న చౌదరి గారు కుమార్ బాబు గారి తమ్ముడి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. ఈ కార్యక్రమం వచ్చిన వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగో తారీఖు వరకు కూడా ఒక్క స్వామి వచ్చినా కూడా ఈ అన్నదానం కంటిన్యూ చేయబడుతుందని స్వాములందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. ఈ ప్రతిరోజు కూడా ఈ అన్నదాన కార్యక్రమం సుమారుగా ఎనిమిది వందల మంది స్వాములకి భిక్ష జరుగుతున్నది. ఈ శాఖ ఈ యొక్క కార్యక్రమానికి V V S S ఫౌండేషన్ వారికి అన్న అన్నదానానికి సహకరిస్తున్న దాతలకు మేము ఎంతో రుణపడి ఉన్నాము. వారందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.